Candy pop tales చిన్ని కృష్ణ సిరీస్కు స్వాగతం. రోజు మన ఇంట్లో పిల్లలు కొట్టుకుంటూ ఉంటారు కదా, వాళ్ళ కోసమే ఈ వీడియో. దార్విక్, భాన్వి ఒకే బొమ్మ కోసం గొడవ పడుతూ ఉంటారు. ఇది నాది, ఇది నాది అని అరుచుకుంటూ ఉంటారు. మాట మాట పెరిగి వారిద్దరికి పెద్ద గొడవ అవుతుంది. ఇద్దరూ కోపంతో తప్పు నెంచుకుంటూ చెరో పక్కన వెళ్ళి కూర్చుంటారు. కానీ ఒక్కరు కూడా సారీ చెప్పరు. అప్పుడే రూమ్లో మెల్లగా గాలి వస్తూ ఒక ఫ్లూట్ సౌండ్ వినిపిస్తుంది. ఇద్దరు ఆశ్చర్యంతో చూస్తూ ఉంటారు. మన చిన్ని కృష్ణయ్య ఇద్దరి మధ్య ప్రత్యక్షమవుతాడు. కృష్ణయ్య కూడా వారితో కలిసి ఆడుతూ పాడుతూ మెల్లగా ఇలా అడగటం ప్రారంభిస్తాడు. ఎందుకు మీరిద్దరూ బాధగా ఉన్నారు అని అడుగుతాడు. కృష్ణయ్య ఒక మాయా చిత్రం చూపిస్తాడు. అందులో భాన్వి, దార్విక్ చిన్నప్పుడు నవ్వుతూ ఒకరి మీద ఒకరు ప్రేమతో ఉన్న దృశ్యం చూపిస్తాడు. అది చూడగానే భాన్వి, దార్విక్ ఇద్దరికీ కోపం పోతుంది. వారిద్దరూ వాళ్ళ తప్పును తెలుసుకొని ఒకరికొకరు సారీ చెప్పుకుంటారు. మీ మధ్య గొడవలు ఎప్పుడూ తాత్కాలికం, కానీ ప్రేమ శాశ్వతం అని కృష్ణయ్య ఇద్దరిని ఆశీర్వదించి నవ్వుతూ వెళ్ళిపోతారు.